Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఓజిలి మండలం మనవాలి దళితవాడ గ్రామం ఇది. ఈ దళితవాడ గ్రామం ప్రభుత్వ పథకాలకు గాని గ్రామ అభివృద్ధి పనులకు గాని చేతికి అందనంత లోతులో కష్టాల్లో మునిగి ఉంది. ఈ గ్రామాన్ని ఓసారి పరిశీలిస్తే ఈ గ్రామంలో ముఖ్యంగా ప్రజలు త్రాగడానికి నీరు లేదు. ఉన్న రెండు చేతి పంపు బోర్లు నీరు లేక ఎండిపోవడంతో వాడ ప్రజలు త్రాగునీటి కోసం పొలాల బోరు బావులని ఆశ్రయిస్తున్నారు. ఈ గ్రామ ప్రజలు రాత్రులలో వీధుల్లో తిరగాలంటే వీధి లైట్లు లేకపోవడంతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గుడిసెల్లోనైనా పచ్చగా బ్రతికే ఈ పేదవారికి పక్కా ఇల్లు కట్టిస్తామని చెప్పిన ప్రభుత్వం బేస్మెంట్ల వద్దనే పని ఆగిపోవడంతో గ్రామ ప్రజలు నిలువ నీడలేక అల్లాడుతున్నారు. ఈ మనవాలి దళితవాడకు సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో విద్యార్థులు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం ప్రవేశపెట్టిన పనికి ఆహార పథకం కరువు దినాలు ఒక్కో మనిషి ఆరు నెలల పాటు పనిచేసినా గ్రామంలో ఇంతవరకు ఎవ్వరికీ కూలి డబ్బులు అందలేదని వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, పాలక వర్గాలు ఈ గ్రామ సమస్యలను తీరుస్తారని, గ్రామ అభివృద్ధి పనులు చేపడతారని ఆశిద్దాం.
ఇప్పుడు చేసిన సార్, నాకు ఏమైనా డబ్బులు రాలేదు.
రాని మీ ఆయన పైకి పట్టుకున్నాడు, ఎల్లి ముండల
తిరిగి తిరిగి నేను గమనైపోయి ఇంకా పని వద్దు, ఆ డబ్బులు వద్దు, నేనే ముగుసుకున్నా సార్. అది నేను కరుపును పోయేవాడిని. పండగప్పుడు పోయినా ఇప్పుడు ఆరు నెలలు ఆడు నాడిపేట పొమ్మంటాడు, ఆడ పోతే పళ్ళ.
ఇబ్బందులు ఉన్నాయి.
నాడిపేట మేకూరు పొమ్మంటాడు, మేకూరు పోతే పళ్ళ.
పేపర్లు పడుతుంది, పేపర్లు
ఓజీలు పొమ్మంటాడు, ఓజీలు పోతే పళ్ళ. బొల్లులు పొమ్మంటే బొల్లులు పోతే పళ్ళ. ఇంకా తిరిగి తిరిగి దాని పడ మనకు వద్దు, ఆ డబ్బులు వద్దు, మనకు ఆ పని వద్దు, నేను నేను మోసుకున్నా సార్. మనమల గ్రామం, నెల్లూరు జిల్లా, తెలుగు పోస్టు, కేజీల సుబ్బరామయ్య. ఆ సొంత వెళ్ళదు రోడ్డు, తాగేదానికి నీళ్ళు బాగలేదు. ఈ స్తంభం ఏమంటే అదిగో అదిగో అంటాడు. అదేమంటే మీరు పోయి చెప్పుకోకండి.
నీటి సమస్య మీకు.
దాన్ని బట్టి ఇంక మనం పోలేక రాలేక జాతి పోయి రాలేక అన్నీ గమనైపోతున్నాము. చేసిందే పని.
అది కావూరు కృష్ణయ్య.
చెప్పు, నీ నీ సమస్య చెప్పు మామూలుగా.
అదే నీళ్లు, కరెంటు ఈ మాకు ఏది వసతిగా లేవేడ.
ఆ సందులో రోడ్డు.
రోడ్డు ఇది ఒకటి పోసినారు, ఒక రోజు దాకా ఆచేసినారు. మా ఏదన్నా కరువు పని మీద మట్టి ఇళ్ళకి తోలేది లేదు. తోలితే నాలుగు టిప్పులు తోలినారు. ముందర ఒక సూరు తోలితే ఆడ వారికి అవి ఇంకా అట్నే పళ్ళుగానే ఉన్నాయి. ఇటు గవర్నమెంట్ సొమ్ము కూడా మాకు ఏది అందేదిలే. వాళ్ళు వాళ్ళు ఆడకాడికే తుక్కునేసి మమ్మల్ని ఈ విధంగానే పెట్టుకుంటున్నారు.
Audio Jungle.